సరైన నిర్ణయం కథ. రచన యశోద పులుగుర్త. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. అప్పుడే ఆఫీసు నుండి ఇంట్లోకి అడుగుపెట్టిన శ్రీనివాసరావుకి ఇంట్లోని వాతావరణం ఏదో మార్పుని గోచరిస్తోంది. అతని అక్క సుమతి హాల్లో సోఫాలో కూర్చుని మూడు సంవత్సరాల మనవరాలు నిత్యను ఒడిలో పెట్టుకుని ఏదో ఆలోచిస్తోంది. అక్క ఎప్పుడొచ్చావంటూ ఆప్యాయంగా పలకరించిన తమ్ముణ్ణి చూస్తూ, ఉదయం పదకొండు గంటలకు వచ్చానురా సీను. ఎందుకో నిత్యను వల్లిని చూడాలనిపించింది. తెల్లవారుజామున బస్కి బయలుదేరి వచ్చాను. మళ్ళీ రేపు రాత్రి బస్కు వెళ్ళిపోతాన్రా. అదేమిటక్కా, మరో నాలుగు రోజులుండి వెళ్ళవచ్చు కదా. ఏమంత కొంపలు మునిగిపోతున్నాయని వెంటనే బయలుదేరాలి? ఈ మాత్రమైనా రాగలిగానురా సీను. ఎక్కడకు కదలాలని అనిపించడం లేదు. పోనీ వల్లిని నిత్యను నా దగ్గరే పెట్టుకుందామనుకుంటే మా ఇంటి పరిస్థితులు తెలుసు కదా. శేఖర్లో ఏ మార్పు రాలేదాకా? ఏమీ మార్పు లేదురా సీను. వాడికి తాగుడు మరీ ఎక్కువైంది. ఇంట్లో నుండే వర్క్ కాబట్టి ఆ సమయానికి ఏదో పని చేసుకుంటున్నాడు. పెళ్లి చేస్తే మారుతాడేమో అక్క. పెళ్ళా? ఆ మాట ఎత్తావంటే ఇంట్లో నుంచి పారిపోతా అంటున్నాడు. ఏమి ప్రేమలో గాని తాను ప్రేమించిన సుధీరను మరిచిపోలేనంటాడు. ఆ అమ్మాయేమో వీణ్ణి కాదని అమెరికా సంబంధం వస్తే పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది. మరో అమ్మాయిని ఎవరినీ తన జీవితంలోనికి రానివ్వడట. ఆడపిల్లల మీద నమ్మకం లేదట. సుమతి చీర చెంగుతో కళ్ళ నీళ్లను తుడుచుకుంటుంది. పెద్దవాడు మోహన్ అర్ధాంతరంగా చనిపోయాడు. వీడు చూస్తే ఇలాగా నా ప్రాణం వల్లి నిత్యాల పట్ల కొట్టుకుపోతోంది. నీ కూతురు వల్లి నా చేతుల్లోనే పెరిగింది చిన్నప్పటి నుండి. మేనకోడలని ముచ్చటపడి మోహన్కిచ్చి పెళ్లి చేశాను. దురదృష్టం కాకపోతే హాయిగా కాపురం చేసుకుంటున్న ఇద్దరినీ విధి విడదీయడమేమిటి? బైక్ యాక్సిడెంట్లో వాడు చనిపోవడమేమిటి? ఆవిడకు దుఃఖంతో గొంతుకు గద్గదమవుతోంది. ఊరుకో అక్క, మనం ఏడ్చినంత మాత్రాన మోహన్ తిరిగి వస్తాడా? విధి దాని నుదుటి మీద అలా రాసిపెట్టాడు. దాన్ని అలా చూస్తుంటే మాకు దుఃఖం ఆగడం లేదు. ఏం చేయగలం అంటూ ఆయన లోపలికి వెళ్ళిపోయాడు.
సుమతి, శ్రీనివాస్ అక్కా తమ్ముళ్ళు. ఇద్దరి మధ్య ప్రేమాభిమానాలు ఎక్కువే. సుమతికి ఇద్దరూ మగపిల్లలవడంతో తమ్ముడి కూతురు శ్రీవల్లి అంటే చాలా ప్రేమ. తెల్లగా రబ్బరు బొమ్మలా మెరిసిపోయే శ్రీవల్లిని చిన్నతనం నుండి తన దగ్గరే పెట్టుకుని చూసుకుంది. సుమతి భర్త హైదరాబాద్లో ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేసేవాడు. శ్రీనివాసరావు నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో సెక్షన్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాడు. మేనకోడలి మీది మమకారంతో తన పెద్ద కొడుకు మోహన్కు చేసుకోవాలనుకుంది. సుమతి దగ్గర శ్రీవల్లి హాయిగా ఆనందంగా ఉంటుందని శ్రీనివాస్ దంపతులు కూడా వల్లిని మోహన్కిచ్చి పెళ్లి చేయడానికి ఇష్టపడ్డారు. మోహన్ మెకానికల్ ఇంజనీరింగ్ చదివి మోదీ బిల్డర్స్లో ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. రెండోవాడు శేఖర్ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా విప్రోలో పనిచేస్తున్నాడు. శ్రీవల్లి, మోహన్, సుమతి అందరూ హైదరాబాద్లో ఒకే ఇంట్లో ఉండేవారు. మోహన్కు పెళ్ళైన రెండు సంవత్సరాలకు సుమతి భర్త హార్ట్అటాక్తో చనిపోయాడు. వల్లి అప్పుడు మూడో నెల గర్భవతి. భర్త మరణం సుమతిని కృంగదీసింది. మోహన్, వల్లి సుమతికి ఎంతో ధైర్యం చెప్పి ఒక మనిషిగా చేశారు. వల్లికి నెలలు నిండాయి. పురుడు హైదరాబాదులోనే అని సుమతి అంటే సరేనని పురిటికి నెల రోజుల ముందే వల్లి తల్లి పద్మావతి హైదరాబాద్ వల్లి అత్తగారింటికి వచ్చేసింది. పండంటి పాపాయిని ప్రసవించింది వల్లి. సుమతి భర్త పేరు నిత్యానంద్ మూలాన పాపకి నిత్య అని పేరు పెట్టుకున్నారు. సుమతికి మనవరాలే లోకం. పాపాయి పెంపకంలో భర్త పోయిన దుఃఖాన్ని మర్చిపోసాగింది. శ్రీవల్లికి ఒక అన్నయ్య, పేరు శాంతి స్వరూప్. నిజామాబాద్లోనే స్టేట్ బ్యాంక్లో ఆఫీసర్గా పనిచేస్తున్నాడు. శ్రీవల్లికి వివాహమైన సంవత్సరం తర్వాత అతనికి కూడా వివాహమైంది. అతని భార్య స్నేహ కూడా అక్కడే ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో హెచ్ఆర్డీ విభాగంలో పనిచేస్తుంది. ఎంబీఏ చదివింది. నిత్య పుట్టిన సంవత్సరానికి వారికి కూడా ఒక పాప పుట్టింది. పాప పేరు అవని. కొడుకు కోడలు ఉదయాన్నే ఆఫీసులకు వెళ్ళిపోతే పద్మావతి మనవరాల్ని ఇంటిని చూసుకుంటూ ఉంటుంది. కాలం ఒక్కలా సాగిపోతే అసలు సమస్యలే ఉండవు. మోహన్ తమ్ముడు శేఖర్కు పెళ్లి చేయాలని సంబంధాలు చూస్తూ ఉంటే ఒకరోజు చెప్పాడు, తాను తన కొలీగ్ సుధీరను ప్రేమించానని, ఆమె కులం వేరని. సరే, శేఖర్ ఇష్టాన్ని కాదనడం ఎందుకని ఒప్పుకున్నారు. పెళ్లి ముహూర్తాలు పెట్టుకోవాలనుకుంటున్నారు. ఒకరోజు మోహన్ ఆఫీస్ నుండి రాత్రి లేటుగా వస్తుంటే స్పీడ్ బ్రేకర్ దగ్గర బైక్ స్కిడ్ అవడంతో అతని తలకు బలమైన దెబ్బ తగలడంతో కోమాలోకి వెళ్ళిపోయాడు. రెండు వారాలు మృత్యువుతో పోరాడి ఇక పోరాడలేక ప్రాణం వదిలాడు. భర్త మరణం పెద్ద కొడుకు మరణం సుమతిని అతలాకుతలం చేశాయి. శ్రీవల్లి దుఃఖాన్ని ఆపే శక్తి ఎవరికీ లేదు. పిచ్చిదానిలా శూన్యంలోకి చూస్తూ గడిపేది. అక్కడ ఉంటే మోహన్ జ్ఞాపకాలతో పిచ్చిదవుతుందేమోనన్న భయంతో శ్రీనివాసరావు, పద్మావతి వల్లిని తమతో నిజామాబాద్కి తీసుకువచ్చేశారు. కాలం తనకు వేటితోనూ పని లేదనుకుంటూ తిరిగిపోతోంది. ఈలోగా శేఖర్ ప్రేమించిన సుధీర శేఖర్ను పెళ్లి చేసుకోనని అమెరికా మీద మోజుతో అమెరికా సంబంధం చేసుకుని వెళ్ళిపోయింది. మోహన్ను ఎంతగానో అభిమానించే శేఖర్ అన్నయ్య దూరమయ్యాడనే బాధ ఒకవైపు, తాను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించిన సుధీర తనను మోసం చేసిందన్న ఆవేదన మరోవైపు అతన్ని తాగుడికి అలవాటు చేసింది. ఏదో దుఃఖాన్ని మర్చిపోదామని అప్పుడప్పుడు డ్రింక్ చేసే శేఖర్కు ఆ డ్రింకే అతన్ని సేద తీరుస్తూ తాగుడికి బానిసని చేసింది. శేఖర్ తన కళ్ళ ఎదుటే అలా పతనమవడం సుమతి భరించలేకపోతుంది. వల్లిని మనవరాలు నిత్యను చూడాలని తమ్ముడింటికి వచ్చింది. ఆ రోజు సాయంత్రం స్నేహ ఆఫీస్ నుండి ఇంటికి వచ్చేసరికి అవని జ్వరంతో మంచం మీద పడుకుని ఉంది. ఇంట్లో ఏమిటో హడావిడిగా అనిపించింది స్నేహకు. అవని దగ్గర ఎవరూ లేరు. ఆడబడుచు అత్తగారు కనిపించారు. ఒళ్ళో నిత్యను కూర్చోబెట్టుకుని ఏవో కబుర్లు చెబుతున్నారు. అవని జ్వరంతో మూలుగుతూ ఉంటే ఎవరూ అవనిని పట్టించుకోవడం లేదన్న అసహనంతో వంటిట్లో కాఫీ కలుపుతున్న అత్తగారి దగ్గరకు వచ్చింది. స్నేహను చూస్తూనే అత్తగారు, వచ్చావా స్నేహ, మా ఆడపడుచు సుమతి వచ్చింది. నీవు స్వరూప్ ఆఫీసులకు వెళ్ళగానే మీ మామయ్య గారు కూడా వచ్చేశారు ఆఫీస్ నుండి. నీకు కాఫీ ఇస్తానుండు అనగానే తారా జువ్వలా లేచింది స్నేహ. అవనికి జ్వరం వచ్చి మూలుగుతూ ఉంటే ఇంట్లో అందరూ ఏం చేస్తున్నారట? కాఫీ ముఖ్యమా ఇప్పుడు? పిల్ల జ్వరంతో ఒళ్ళు తెలియకుండా పడుంటే ఎవరూ దగ్గరలేరు. ఆవేశంతో ఏం మాట్లాడుతుందో తెలియకుండా ఉంది. ఈలోగా వల్లి వచ్చింది అక్కడకు. వదిన, ఇంతవరకు నేను అక్కడే ఉన్నాను. పారాసెటమాల్ సిరప్ అవని చేత తాగించాను. దాని పక్కనే ఇంతవరకు కూర్చుని ఇప్పుడే బాత్రూంకి వెళ్ళాలని వచ్చాను. వల్లి మాటలను వినకుండా, నేను గమనిస్తున్నాను, నిత్యకు ఇస్తున్న ప్రాముఖ్యత అవనికి ఇవ్వడం లేదు, దాన్నసలు సరిగ్గా పట్టించుకోవడం లేదు. అత్తయ్య గారు, మీ అమ్మాయి భర్త పోయాడని మీరు సానుభూతి చూపించవచ్చు, కానీ అనుక్షణం మీ అమ్మాయినే ఊరడిస్తూ ఆమె పక్కనే కూర్చుంటూ ఇలా ఎంతకాలం అండి? ఆవిడే లోకమా? ఇంట్లో ఇక మనుషులే లేరా? వాళ్ల సంగతి చూడరా? ఆవేశంలో గట్టిగా మాట్లాడుతున్న మాటలు ఇంట్లో అందరికీ వినబడుతూనే ఉన్నాయి. ఈలోగా శాంతి స్వరూప్ కూడా ఆఫీస్ నుండి వచ్చేశాడు. ఏమైంది స్నేహ, ఏమిటి నీ మాటలు బయటకు వినిపిస్తున్నాయి?
ముందు మీరు ఇలా రండి అంటూ అతని చేయి పట్టుకుని అవని పడుకున్న గదిలోకి తీసుకొచ్చింది. ఏమైంది బేబీకి? ఆతృతగా మంచం మీద కూర్చొని అవని నుదుటి మీద చేయి వేశాడు. వెచ్చగా తగిలింది. జ్వరం వచ్చింది దానికి. దాన్ని పట్టించుకునే నాథుడే లేడు. ఆ విషయమే మీ అమ్మగారిని ప్రశ్నిస్తూ ఉంటే నేనేదో గట్టిగా మాట్లాడుతున్నానని మీరనడం బాగాలేదు, మొహం ఎర్రగా చేసుకుంటూ సీరియస్గా అంది. అమ్మ, మా వల్లి బాగానే చూసుకుంటున్నారు కదా స్నేహ, దానికి కాస్త ఒళ్ళు వెచ్చబడితే ఇంత రాద్ధాంతం దేనికి? ఏమిటి రాద్ధాంతమా? నేను చేస్తున్నానా? తల్లి తండ్రి ఉన్న అనాథలా పెరుగుతోంది. తండ్రి లేకపోయినా మహారాణిలా పెరుగుతోంది మీ చెల్లెలి కూతురు. స్టాపిట్ స్నేహ, తర్జనతో బెదిరించాడు. ముందు ఎలా మాట్లాడాలో నేర్చుకుంటే మంచిది అన్నాడు. మా వల్లిని ఒక మాటన ఊరుకోను. బావగారు చనిపోతే అది ఎక్కడికి వెళ్తుంది? అసలుకే పుట్టెడు దుఃఖంలో ఉంది. దాని ఎదురుగా ఇలా మాట్లాడడం సంస్కారం కాదు. కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ రాత్రి ఎంత బ్రతిమాలినా వల్లి భోజనం చేయనంటే పద్మావతి బలవంతంగా వల్లికి కంచంలో భోజనం వడ్డించింది. తలంచుకొని కన్నీళ్లు పెట్టుకుంటున్న కూతురుతో, భోజనం చేయవే తల్లి, మీ వదిన గురించి తెలిసిందే కదా అంది. వదిన అనడం సహజమే కదమ్మా, నేను ఎన్నాళ్ళు ఇలా పుట్టింట్లో కూర్చోగలను చెప్పు. కంట తడిపెడుతూ ఏడుస్తున్న కూతుర్ని ఓదార్చడానికి ఆ తల్లి ఆసక్తురాలయ్యింది. గదిలో కూర్చొని ఇవన్నీ గమనిస్తున్న సుమతి మనస్సు దుఃఖంతో బరువెక్కింది. ఈ సమస్యకు పరిష్కారమేమిటో అర్థం కాకుండా ఉంది. కానీ తానేమీ చేయలేదు. ఒక వారం రోజుల తర్వాత సూట్కేసులో తన బట్టలు, నిత్య వస్తువులు సర్దుకుంటూ హడావిడి పడుతోంది వల్లి. ఏమిటి వల్లి, నీ నిర్ణయంలో మార్పులేదా? అమ్మా, నా నిర్ణయం మంచిదే అని నేను అనుకుంటున్నాను. డిగ్రీ చదివి బీఈడీ చేశాను. హైదరాబాద్లో నా ఫ్రెండ్ సునీత ఒక ప్రైవేట్ స్కూల్లో టీచర్ జాబ్ చూసి పెట్టింది. వెంటనే రమ్మంది. వెళ్తానమ్మా. ఎలా ఉంటావే వల్లి ఒంటరిగా పిల్లతో? అమ్మా, ఎల్లకాలం మీరు నాకు తోడుండరు. నేను నా గురించి కంటే నిత్య గురించి, దాని భవిష్యత్తు గురించి ఆలోచించాలి కదమ్మా. మోహన్ తాలూకా వచ్చిన ఇన్సూరెన్స్ డబ్బులు కాస్త బ్యాంకులో ఉన్నాయి. నీతా నాకు సింగిల్ బెడ్రూమ్ అపార్ట్మెంట్ కూడా చూసిందట. తప్పదమ్మా, ఇలా ఇక్కడే కూర్చుంటే ఎప్పటికీ ఏమీ చేయలేని అశక్తురాల్ని అవుతాను. నన్ను ప్రోత్సహించి ధైర్యాన్ని చెప్పి సాగనంపు, అంతేగాని నిరుత్సాహపరచకంటూ తల్లికి గట్టిగా చెప్పింది. ఈలోగా స్టేషన్కి వెళ్ళడానికి బుక్ చేసిన క్యాబ్ వచ్చింది. నిత్యని ఎత్తుకుని సూట్ కేసు తీసుకుని బయలుదేరుతున్న శ్రీవల్లి వైపు అలా చూస్తూ ఉండిపోయింది ఆవిడ. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.